ఈరోజు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరు అని మనం గమనించినట్లయితే ఆయన దేవుడని చెప్పొచ్చు, ఆయన దేవుని కుమారుడని చెప్పొచ్చు, ఆయన మనుషుడని చెప్పొచ్చు, ఆయన మనిషి కుమారుడని చెప్పొచ్చు, ఆయన దేవుడని చెప్పొచ్చు, దేవుని కుమారుడని, మనిషిని చెప్పొచ్చు, మనిషి కుమారుడని చెప్పొచ్చు. అంటే సంపూర్ణముగా 33.5 సంవత్సరం మనిషిగా జీవించాడు. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచుకుందాం. ఆయన పుట్టక మునుపు సంపూర్ణంగా దేవుడై ఉన్నాడు. ఆయన పుట్టి మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళినందుకు కూడా సంపూర్ణంగా దేవుడై ఉన్నాడు. అందుకనే సంపూర్ణమైన మానవుడు, సంపూర్ణమైన దేవుడు. ఈరోజు ఒక కోణము కొన్ని విషయాలు మనం చూసుకుందాం. అసలు దేవుడు ఎవరు అని మనం చూస్తే తండ్రి అయిన దేవుడు కుమారుని గురించి ఏమంటున్నాడు? ఫస్ట్ తండ్రి కుమారుడు గురించి ఒక సాక్ష్యం ఇవ్వాలి. ఆ తండ్రి కుమారుడు గురించి ఏమంటున్నాడు అని మనము గమనించినట్లయితే కనుక చూద్దాం. మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయంలో 17వ వచనం, 17 కంటే 13 చూద్దాం. పేజీ నెంబరు 4, పేజీ నెంబర్ 4. ఆ సమయమున యోహాను చేత బాప్తిసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింప చూచెను గాని యేసు ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగున కానిచ్చెను. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచుకుందాం. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? బాప్తిసం తీసుకుంటున్నారు. ఏం చేస్తున్నాడు? బాప్తిసం తీసుకుంటున్నాడు. ఎవరి చేత బాప్తిసం తీసుకుంటున్నాడు? బాప్తిసమిచ్చు యోహాను చేత బాప్తిసము తీసుకుంటున్నాడు. అలా బాప్తిసం తీసుకోవడానికి బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు యోహాను ఏమన్నాడు? అయ్యా, నీ దగ్గర నేను బాప్తిసం తీసుకోవలసిన వాడనై ఉండగా నువ్వు నా యొద్దకు ఎందుకు వచ్చినావని ఒక మాట పలికిండు. అంటే ఏమంటున్నాడంటే కనుక నీతి యావత్తు ఇలా జరగాల.
ఇప్పుడు మనమందరం బాప్తిసం తీసుకుంటున్నామా లేదా? తీసుకుంటున్నాం. ఎందుకు తీసుకుంటున్నాం? యేసయ్య బాప్తిసం పొంది ఉన్నాడు కనుక. నిజంగా యేసయ్య వల్ల బాప్తిసం పొందడానికి పాపం ఏమైనా చేశాడా? చేయలే. కానీ యేసయ్య పాపము చేయకపోయినప్పటికీ ఏమి నీతి యావత్తు ఇలా జరగాలని మనమందరము పాపము చేయబడి వారమై ఉండగా ఏమి తప్పకుండా మనం బాప్తిసం పొందుకుని పాపాలన్నీ ఆ నీటిలో ఏమి తీసివేయాలని ఆశపడి ఆయన ఏం చేస్తున్నాడే, మనకు మాదిరికరంగా ఏమంటున్నాడు? మనకు మాదిరికరంగా ఆయన ఏమంటున్నాడంటే, నేను బాప్తిసం తీసుకోవాలా, నీతి యావత్తు ఇలాగు జరగాలి అని చెప్పి ఎప్పుడైతే ఆయన బాప్తిసం పొందడానికి ఆయన దగ్గరికి వచ్చి యోర్దాను నదిలో నీటిలో బాప్తిసం తీసుకోగానే పైకి లేవగానే కొన్ని కార్యాలు జరిగాయి. ఏం జరిగినాయి? పైకి లేచిన వెంటనే ఆకాశము తెరవబడింది. క్రైస్తవుడు హల్లెలూయా. ఆకాశము తెరవబడింది. తెరవబడిన తర్వాత ఆ తెరవబడిన వెంటనే ఏమంటున్నాడంటే కనుక ఆకాశము నుండి ఒక పావురము యేసయ్య భుజం మీద వాలింది. చవరబడి మనం మహిమపరచుకుందాం. పావురం వాలిన వెంటనే ఆకాశం నుండి ఒక స్వరం వినబడుతుంది. ఆ యొక్క వినబడే స్వరం ఏంటంటే కనుక, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఈయన నా ప్రియ కుమారుడు. ఎవరు పలుకుతున్నాడు అన్నమాట? తండ్రి అయినా దేవుడు పలుకుతున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఒక పావురం ఎక్కడొచ్చి వాలింది? భుజమును వచ్చి వాలింది. బాప్తిసం తీసుకున్నది ఎవరు? యేసుక్రీస్తు వారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కనబడుతున్నాడు, పావురం రూపంలో పరిశుద్ధాత్ముడు కనబడుతున్నాడు. అదే రకంగా పరలోకము నుంచి తండ్రి అయిన దేవుడు మాట్లాడేది చూస్తున్నాం. ఇక్కడ ఎంతమంది కనబడతారు? ముగ్గురు. ఫస్ట్ ఏమో తండ్రి కనబడుతున్నాడు, రెండోదేమో పరిశుద్ధాత్ముడు పావురం రూపంలో కనబడుతున్నాడు, మూడవదేమో ఈయన బాప్తిసం తీసుకుని యేసుక్రీస్తు వారు మోకరించినట్లు మనము చూస్తున్నాం. ఇప్పుడు తండ్రి ఏమని చెప్తున్నాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అంటున్నాడు. ఒక తండ్రేనా? తండ్రితో పాటు యేసుక్రీస్తు వారు కూడా ఏం చెప్పాలా? ఇప్పుడు తండ్రి ఏం చెప్పాడు? ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ఏమని చెప్పాడో మనం కనుక్కోవాలా. యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయంలో ఒక మాట ఉంది. యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయంలో 37వ వచనము, అదే యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 7వ వచనం మనం చూస్తే చదువుదామండి. 18:37.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు నువ్వన్నట్టు నేను రాజునే. చప్పట్లు కొట్టి నామమును మహిమపరచుకుందాం. క్రైస్తవుడు హల్లెలూయా. అందుకు పిలాతు నువ్వు రాజువా అని ఎప్పుడు అడుగుతున్నాడు ఈ మాట? యేసుక్రీస్తు వారు చనిపోయే ముందు పిలాతు దగ్గరికి యేసుక్రీస్తు వారిని తీసుకొచ్చిండు. తీసుకొచ్చిన తర్వాత ఆయన బంధించబడిన తర్వాత ఆ పిలాతు రాజు ఏమంటున్నాడు యేసుక్రీస్తు వారితో? అయ్యా నువ్వు రాజు అంటే కనుక ఆయన అంటున్నాడు, నువ్వు అన్నట్టే నేను
రాజునే.
అని చెప్పాడు అనమాట. రాజునని చెప్పి మరలా ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. 19వ అధ్యాయం 7వ వచనం చదువుమా. 19వ అధ్యాయం 7వ వచనంలో యేసుక్రీస్తు వారు ఒక సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే చదువుదాం.
అందుకు యూదులు, మాకొక నియమమును కలుగు,
అందుకు యూదులు, మాకు ఒక నియమము కలగదు,
తాను దేవుని కుమారుడనని
తాను దేవుని కుమారుడని
ఇతడు చెప్పి కొనెను గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి.
ఇతడు చెప్పుకొనిన గనుక ఇతడు చావవలెనని అతనితో చెప్పెను. రాజునే మాట్లాడి ఏమంటున్నాడు 7వ వచనములో? అందుకు యూదులు, మాకొక నియమం కలదు, తాను దేవుని కుమారుడని ఇతడు చెప్పెను గనుక. ఏమని చెప్పాడు? తాను దేవుని కుమారుడని. ఫస్ట్ తండ్రి ఏమని చెప్పాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడు? తాను దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడు. రెండు ఒకే మాట, వేరు వేరు మాట? రెండు ఒకే మాట. తండ్రి అయితే నా ప్రియ కుమారుడని చెప్పాడు. యేసుక్రీస్తు వారు కూడా నేను దేవుని కుమారుని అని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు మనము కూడా యేసుక్రీస్తు వారిని ఎవరిని చెప్పుకోవాలా? దేవుని కుమారుడని చెప్పుకోవాలా. తండ్రి ఇచ్చాడు సాక్ష్యం, యేసుక్రీస్తు వారు కూడా ఇచ్చాడు సాక్ష్యం. ఇప్పుడు తండ్రి సాక్ష్యం జరిపింది, యేసుక్రీస్తు వారి సాక్ష్యం జరిపింది. ఇప్పుడు శిష్యుల యొక్క సాక్ష్యం కూడా చూడాలి కదా. శిష్యుల యొక్క సాక్ష్యం కూడా మనం చూస్తే మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. యేసు ఫిలిప్పీయుడైన కైసరు ప్రాంతమునకు వచ్చి ఏమి మనిషి కుమారుడు ఎవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా, ఏమంటున్నాడు యేసుక్రీస్తు వారి శిష్యులతో?
మనుష్య కుమారుడు.
అయ్యా, మనిషి కుమారుడు ఎవరని జనులు చెప్పుకుంటున్నారని శిష్యులను అడగగా, వారు కొందరు బాప్తిసమిచ్చు యోహాననియు, కొందరు ఏలియానియు, కొందరు యిర్మీయానియు, లేక ప్రవక్తలలో ఒకడని చెప్పుకుంటున్నారని అనెను. అందుకు ఆయన, మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారని వారిని అడిగిన. ఏమంటున్నాడు? అయితే బయట నా గురించి ఏమనుకుంటున్నారంటే గనక, అయితే బయట అయితే గనక నువ్వు ఏలియాని కొందరంటే, కొందరు ఏమంటున్నారు యోహానని కొందరంటే, కొందరు ఏమంటున్నారంటే గనక బాప్తిసమిచ్చు యోహానని కొందరంటే ఇలా అనుకుంటున్నాం. వాళ్ళందరి మాటలు పక్కన పెట్టు, ఇందుకు మీరేమనుకుంటున్నారు, ఇంతకు మీరేమి అనుకుంటున్నారు వాళ్ళంటే గనక వాళ్ళ. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడైన దేవుని కుమారుడే క్రీస్తు అని చెప్పాను. చప్పట్లు దేవుని నామమున మహిమపరచుకుందాం. Praise the Lord, హల్లెలూయా. అందుకు సీమోను పేతురు అంటున్నాడు, నీవు సజీవుడైన దేవుని కుమారుడు అని, క్రీస్తు అని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు శిష్యులు కూడా ఏమంటున్నారండి? దేవుని కుమారుడు. తండ్రి ఏమన్నాడు? దేవుని కుమారుడు. యేసుక్రీస్తు వారు ఏమన్నాడు? నేను ఆయన కుమారుడు. ఇప్పుడు శిష్యులు ఏమన్నారు? నీవు దేవుని కుమారుడిని సాక్ష్యం ఇస్తున్నాడు. ముగ్గురు సాక్ష్యం ఒకటేనా? వేరు వేరే ఉందా? ముగ్గురు సాక్ష్యము దేవుని కుమారుడే, దేవుని కుమారుడే, దేవుని కుమారుడే. ఈ ముగ్గురితో పాటు సాక్ష్యంతో పాటు కొన్ని దయ్యాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. ఇంతకు దయ్యాలు మాట్లాడతాయా? చెప్పాలా? దయ్యాలు మాట్లాడతాయా? మాట్లాడతాయి. ఇక్కడ కూడా దయ్యాలు బైబిల్ గ్రంథంలో కూడా దయ్యాలు మాట్లాడుతున్నాయి. ఏమి? తండ్రి సాక్ష్యం ఇస్తున్నట్లు, కుమారుడు సాక్ష్యం ఇస్తున్నట్లు, శిష్యులు సాక్ష్యం ఇస్తున్నట్లు దయ్యాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయట. పరిశుద్ధ గ్రంథంలో లూకా రాసిన సువార్త 8వ అధ్యాయము 28 వచనం. వారు యేసును చూసి, వాడు యేసును చూసి కేకలు వేసి ఆయన ఎదుట సాగిలపడి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి పని?
కేకలు వేసి ఆయన యేసు
నన్ను బాధపరచుకుమని నేను నిన్ను వేడుకొనుచున్నానని కేకలు వేసి చెప్పాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. క్రైస్తవుడు హల్లెలూయా, హల్లెలూయా. వాడు అంటే ఎవరు? దయ్యం పట్టిన వాడు. వాడేమంటాడే? దయ్యం పట్టిన వాడు. చూడండి 26 వచనం చదువు. 26 వచనం. వారు గలిలయ ఎదురుగా ఉండు గెరాసేనుల దేశమునకు వచ్చిన ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరి వాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చును. వాడు దయ్యమును పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంటిలోనే గాని ఉండువాడు కాడు. అంటే వాడు దయ్యం బట్టి సమాధుల్లో ఉండేవాడు కాదు, ఇళ్లలో ఉండేవాడు కాదు. గట్టి గట్టిగా కేకలు కొరుస్తూ తన్ను తాను కొట్టుకుంటూ, తన్ను తాను తిట్టుకుంటూ, తన్ను తాను గాయపరచుకుంటూ వేదన పడుతున్నాడు. ఈ దయ్యం పట్టిన వాడు యేసుక్రీస్తు వారి గురించి ఏమని మాట్లాడుతున్నాడు? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నా ఇంటికి రాకో, నాతో నీకేం పని? నువ్వు వస్తుంటే నాకు భయం అవుతుంది, నువ్వు వస్తుంటే కనుక నాకు భయము అవుతుంది, నువ్వు నా దగ్గరికి రావద్దు, నువ్వు నా దగ్గరికి రావద్దని గట్టి గట్టిగా కేకలుస్తున్నాడంట. ఏ పేరు పెట్టి పిలుస్తున్నాడు? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా.
దేవుని కుమారుడా.
ఇప్పుడు తండ్రి చెప్పిన మాట దయ్యం కూడా చెప్పింది కదా, యేసు చెప్పిన మాట దయ్యం కూడా చెప్పింది కదా, శిష్యులు చెప్పిన మాట దయ్యం కూడా చెప్పింది కదా. ఇప్పుడు మనము కూడా యేసు ఎవరండి? దేవుని కుమారుడు. క్రైస్తవుడు హల్లెలూయా, హల్లెలూయా. అదే రకంగా దయ్యముతో పాటు కొందరు మరి కొందరు సాక్ష్యం ఇస్తున్నారు. దయ్యముతో పాటు మరి కొందరు సాక్ష్యం ఇస్తున్నారు. చూద్దామండి మత్తయి రాసిన సువార్తలో 27వ అధ్యాయంలో చూద్దాం. మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయం 54 వచనం. 27వ అధ్యాయము 54 వచనం. పేజీ నెంబర్ 30, పేజీ నెంబర్ 30 చూద్దామండి. అక్కడ చదువుదాం. పేజీ నెంబర్ 30 54. శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలై ఉన్న వారును భూకంపము జరిగిన కార్యములన్నిటిని చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుని చెప్పుకొనెను. చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరచుకుందాం. క్రైస్తవుడు హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సంఘటన ఎప్పుడు జరిగింది తెలుసా? ఈ శతాధిపతి ఈయన దేవుని కుమారుడని ఎప్పుడు చెప్పాడు తెలుసా? యేసుక్రీస్తు వారి శిలువ వేసిన తర్వాత, యేసుక్రీస్తు వారి శిలువ వేయబడి ఆయన మరణించిన తర్వాత చెప్పాడు. ఆయన మరణించిన తర్వాత ఏం జరిగింది తెలుసా? 50 వచనం చదువుమా. 50 వచనం, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను. జాగ్రత్త కదా, శిలువలో నుండి బిగ్గరగా కేక వేసినట్ట, కేక వేసి ప్రాణం విడిచెను. అప్పుడు దేవాలయపు తెర క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేకల మంది పరిశుద్ధుల శరీరంతో లేచెను. వారు సమాధుల నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించుట అనేకులకు అగపడిరి. అలా జరిగిన తర్వాత శతాధిపతి అంటున్నాడంట, అతనితో కూడా యేసును కావలి ఉన్న వారికి భూకంపములు జరిగిన కార్యములన్నీ చూసి మిక్కిలి భయపడి, నిజముగా ఈయన దేవుని కుమారుడు. ఆయన చనిపోయే ముందు 4 కార్యాలు జరిగాయి. భూకంపం వచ్చిందంట, బండలు బద్దలైనాయంట. జాగ్రత్తగా ఉండాలా. ఆయన చనిపోయిన తర్వాత భూకంపం వచ్చింది, బండలు బద్దలైనవి, దేవాలయపు తెర రెండుగా చినిగింది. అదే రకంగా చూస్తే కనుక సమాధులు తెరవబడి చచ్చిపోయిన వారు కూడా లేచారు. చచ్చిపోయిన వారు కూడా సమాధుల్లో లేచి వాళ్ళు బయట తిరిగేది చూశారట. అది చూసి ఈ సంఘటనలన్నీ చూసిన తర్వాత చిమ్మ చీకటి కమ్మింది, ఏమీ కూడా కనిపించలా. ఇవన్నీ సంఘటనలు జరిగిన తర్వాత ఈ శతాధిపతి సాక్ష్యం ఇస్తున్నాడు, అబ్బా ఈయన దేవుని కుమారుడు గనుక ఇటువంటి కార్యం జరిగాయి, ఎవరు చనిపోయేటప్పుడు ఇటువంటి సంఘటనలు మేము చూడలేదు. భూకంపం వచ్చేది చూడలేదు, బండలు బద్దలే చూడలేదు, సమాధులు తెరవబడి చూడలేదు, చచ్చిపోయిన వారు తిరిగి లేచేది చూడలేదు, చీకటి కమ్మేది చూడలేదు. ఇటువంటి గందరగోళ పరిస్థితులన్నీ వచ్చినాడంటే కనుక నిజముగా ఈయన దేవుని కుమారుడు. ఇప్పుడు ఎన్ని చూసుకున్నాం దేవుని కుమారుడని? ఎన్ని చూసాం? 5. ఫస్ట్ తండ్రి సాక్ష్యం, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా. రెండవది కుమారుడి సాక్ష్యం, ఏమంటున్నాడు? నేను దేవుని కుమారుని చెప్తున్నాడు. మూడవది శిశువు సాక్ష్యం, ఏమంటున్నాడు? నేను నిజముగా నీవు దేవుని కుమారుడవే. శిష్యుల తర్వాత దయ్యాల సాక్ష్యం, ఏమంటున్నాడు? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా అని దయ్యాలు పలుకుతున్నాయి. అదే రకంగా చిట్ట చివరిగా పిలాతు సాక్ష్యం, నిజముగా ఈయన దేవుని కుమారుడే. క్రైస్తవుడు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఒక దేవుని కుమారుడేనా? దేవుని కుమారుడే. ఒక మనుషుడేనా? మనుషుడే. ఒక మనిషి కుమారుడేనా? మనిషి కుమారుడే. మరలా ఆయన దేవునిగా పరలోకానికి ఎక్కిపోయాడు. నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ ఫస్ట్ యేసుక్రీస్తు వారి దేవుడు మనిషిగా వచ్చిన తర్వాత సంపూర్ణంగా మానవుడు, మరణించి తిరిగి లేచిన తర్వాత మరలా సంపూర్ణంగా దేవుడు, దేవుడిగా ఉన్నాడు, దేవుని కుమారుడుగా ఉన్నాడు, మనిషిగా ఉన్నాడు, మనిషి కుమారుడుగా.
ఉండలేడా? దేవుడు ఉండలేడా? ఆయన సమస్తము అదే. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. ఎవరికి మహిమ? ఆయనకే మహిమ. అంటే ఆయన మనిషిగా రాగలడు, దేవునిగా రాగలడు, మనిషి కుమారుడిగా రాగలడు, దేవుని కుమారుడిగా ఆయన మరణించగలడు, మరణించి తిరిగి సమస్తము సాధ్యమే, సమస్తము సాధ్యమే. అందుకని మనము కూడా దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నువ్వు సమస్తము చేయగల శక్తి నీ దగ్గర ఉందయ్యా, నిజంగా నువ్వు దేవుని కుమారుడవయ్యా అని స్తుతించాలంట. నిజముగా నువ్వు మనుష్య కుమారుడయ్యా అని స్తుతించాల. నిజముగా మీరు దేవుడు అయ్యా అని స్తుతించాలంట. నిజముగా మీరు రాజు అయ్యా అని స్తుతించాలంట. నిజముగా రాజాది రాజు అయ్యండి పరలోకానికి దిగి వచ్చిన దేవుడవయ్యా అని స్తుతించాలంట. అదేవిధంగా మా కోసం ప్రాణం పెట్టిన దేవుడవయ్యా అని స్తుతించాలంట. మా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకానికి ఎక్కిపోయిన దేవుడవయ్యా అని స్తుతించాలంట. దేవుని నామాలు ఎన్ని నామాలు తెలుసా? అన్ని నామముల కంటే పైనామము యేసయ్య నామం.